హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు లంచ్లోకి వేడివేడి అన్నంలోకి కమ్మగా ఉండే chinthachiguru పప్పునైతే చేశాను. అది సింపుల్గా ఎలా చేయాలి, అలానే పప్పు కూడా టేస్ట్గా ఒక 2-3 డేస్ వరకు నిల్వ ఉండాలి అని అంటే కనుక దానికి సంబంధించిన చిట్కాలు నేను ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. మనకి సమ్మర్లో ఎక్కువగా chinthachiguru అనేది దొరుకుతుంది మార్కెట్స్లో. మీరు కూడా వెళ్ళి తెచ్చుకోండి, స్టోర్ చేసుకోండి. ఈ ఇయర్ మొత్తం కూడా మనం కర్రీస్లో కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుని చేసుకోవచ్చు కాంబినేషన్స్. ఎందుకంటే chinthachiguru చాలా మంచిదనమాట, ఎక్కువగా ఈ సీజన్లోనే వస్తుంది. సో ఈ రోజైతే నేను ఎలా చేయాలి దానికి కొన్ని చిట్కాలు అయితే చెప్తాను. ఇప్పుడు చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా నేను తెచ్చిన రోజు నేను నీట్గా అయితే ముందు జస్ట్ అలా స్ప్రే చేశాను అనమాట. వాటరు ఎక్కువగా కూడా వాటర్తో మనం కడగకూడదు, చింత చిగురులో ఉన్న ఫ్లేవర్ మొత్తం పోతుంది అనమాట. అలా కొంచెం స్ప్రే చేసిన తర్వాత నేను కొంచెం ఫ్యాన్ గాలికి అలా ఉంచేసి మళ్ళీ నేను కవర్లో పెట్టి పెట్టుంచాను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇందులోకి ముందుగా కావాల్సింది పప్పు కాబట్టి కందిపప్పుని మనం ఏ రోజైతే చేయాలనుకుంటామో ఆ రోజు కొంచెం టిఫిన్ చేసిన వెంటనే మనకి మార్నింగ్ ఉంటుంది కదా, ఆ మార్నింగే లేచిన వెంటనే మనం చేసుకునే ఒక 1 అవర్ బిఫోర్ అట్లా కందిపప్పునైతే మీకు ఎంత కావాలో అంత కందిపప్పునైతే నానబెట్టి ఉంచుకోండి. కానీ కందిపప్పు ఎంతైతే తీసుకుంటున్నారో దానికి డబల్గా మీరు ఆకు అయితే తీసుకోవాలి chinthachiguru, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను నానబెట్టి ఉంచాను అనమాట. ఒక 2 టైమ్సే నేను కందిపప్పునైతే కడుగుతున్నాను. ఆ తర్వాత మంచినీళ్ళతో అయితే అలా నానబెట్టించి ఉంచుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. 1 అవర్ అయితే నేను అలా నానబెట్టి ఉంచాను. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అలా కనుక మనం నానబెట్టి ఉంచితే పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిట్కా ఏంటంటే సిమ్లోనే పెట్టుకోండి. ఆ కందిపప్పు ఎంతైతే ఉందో ఆ పై వరకే వాటర్ ఉంచుకొని సిమ్లో పెట్టుకోండి, ఉడికిపోతుంది. మీకు నమ్ముతారో లేదో, నేను ఇక్కడ ఇలా చేతితో స్మాష్ చేసేలోపు పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. మొత్తం ఆకంతా నీట్గా స్మాష్ చేసి దాంట్లో ఉన్న పుల్లలు వేరి పక్కన పెట్టేలోపు పప్పు అయితే ఉడికిపోయింది. ఇంక ఇక్కడైతే స్మాష్ చేస్తున్నాను. ఆకు చాలా లేతగా ఉంది, కొంచెం ముదిరి కూడా వచ్చినాయి అనమాట. అలా ముదురుగా ఉన్నవి అయితే తీసి పక్కన పడేసాను. లేతగా ఉన్నవి అవసరం లేదు, ఉడికిపోతాయి. ముదురుగా ఉన్నవి వేస్తే ఏంటంటే కాడలు గట్టిగా ఉన్న అవి కొంచెం చేదు వస్తుంది అనమాట పప్పు, అవి ఉండకూడదు. మనం ఆకు వరకు తీసేసుకొని వాటి వరకు పక్కన పడేయాలి, ఈజీగా వస్తుంది అనమాట. ఈ ఆకును కూడా మనం ఇలా ఇలా చేతితో స్మాష్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే రకరకాల అంటే అనేక రకాలుగా చేసుకోవచ్చు కర్రీస్లోకి. మనకి చింత చిగురులో కూడా సి విటమిన్ పుష్కలంగా ఉంటుందన్నమాట, చాలా మంచిది హెల్త్కి. నాకు ఇదైతే మేము జంగారెడ్డిగూడెం వెళ్ళేవాళ్ళం అనమాట. అలా వెళ్ళే దారిలో అన్ని chinthachiguru చెట్లు, పెద్ద పెద్ద చింతకాయల చెట్లు ఉండేవి. సో వచ్చేటప్పుడు మేము కారులో అలా వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళం అనమాట. కొంచెం పనులు ఉండేవి అటువైపు. సో అలా వెళ్ళినప్పుడు దారిలో అందరు కోసుకుంటూ ఉండేవాళ్ళు. మేము కూడా అలా 2-3 సార్లు అయితే కోసుకున్నాము. అలా తెచ్చుకున్నది కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, సో అందరు తీసుకుంటున్నారని చెప్పి మేము కూడా ఆగి సరదాగా అలా కోసుకొని వచ్చేవాళ్ళం అనమాట ఇంటికి.
సో ఇప్పుడైతే ఈ పప్పు ఉడికిపోయింది. ఇలా ఒక 70% 80% ఉడికిన తర్వాత మనం chintachiguru పప్పులోకి ఇక్కడ నేను 10 పచ్చిమిరపకాయలు వేసాను కట్ చేసి, అలానే 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు చిన్న సైజు టమాటాలు వేసాను. చింతపండు అవసరం లేదు. పచ్చిమిరపకాయలు మీరు కారం ఎక్కువగా తినాలి అని అనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఎప్పుడైనా పప్పులో కారం కన్నా కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం chintachiguru స్మాష్ చేసుకున్నాం కదా, అది మొత్తం పొడి పొడిగా ఉంటుంది. ముందుగానే కదపకూడదు, అది కూడా యాడ్ చేసేసుకోండి పప్పులోకి. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఒక 70% 80%. ఇంకొక చిట్కా ఏంటంటే మీరు ఏ పప్పు చేసినా కానీ ఇలా ఒక 2-3 ఎండుమిరపకాయలు వేయండి. అలానే ఒక 4-5 దంచిన వెల్లుల్లి కూడా వేసి, అలానే కొంచెం కరివేపాకు ఒక గుప్పెళ్ళు సగం అనమాట వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ముందుగా కదపకండి. ఇక్కడ కొంచెం పసుపు వేసాను ఒక 1 స్పూన్ వరకు. అలానే కారం, మీ కారానికి అంటే మీరు ఎంతైతే కారం తినగలరో అంత వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్సే వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు 10 వేసాను. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళు ఒక 14 వేసుకోండి పచ్చిమిరపకాయలు. కారం కూడా మీరు ఒక 2.5 స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. అదే ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగినట్లుగా. అలానే ఉప్పు ఇప్పుడే వేయకూడదు, మొత్తం ఉడికిపోయి మనం చివర్లో లాస్ట్లో అప్పుడు అయిపోతుందని అనగా అప్పుడు వేసుకోండి ఉప్పు. ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట, ఇప్పుడు యాడ్ చేశాను, మూత పెట్టేశాను. ఆ సిమ్ములోనే ఆవిరికే పప్పు అంతా ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్లో పప్పు కూడా ఉడికిపోతుంది మొత్తంగా. ఇక్కడ ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు నేను కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. మీరు ఈ ఉప్పే వాడండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. అలానే విజిల్స్ వచ్చే కుక్కర్ కాకుండా ఇలా మీరు విడిగా కనుక ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ రాదు. ఉడుకుతూ ఉంటుంది కదా, ఎక్కువసేపు ఉడికితే పప్పు స్మెల్ అనేది రాదనమాట. సమ్మర్ అయినా సరే ఒక 2 డేస్ అయినా ఉంటుంది మీరు బయట పెట్టినా కానీ, అంటే మీరు నైట్ బయట పెట్టినా మీరు మార్నింగ్ లేచేసరికి అది స్మెల్లే రాదనమాట. ఇంక ఇప్పుడైతే స్మాష్ చేసేసుకుంటున్నాను. నేను పొయ్యి మీద ఉన్నప్పుడే పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటున్నాను. ఇంకో ఇలా ఉడుకుతూనే ఉంది. ఒక పక్క నేను తాలింపు పెట్టేశాను. తాలింపుకి ఇంకొకటి ఏంటంటే తాలింపు పెట్టేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఒక 3 స్పూన్స్ వేసాను. అలానే తాలింపు దినుసులు మొత్తం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలానే వెల్లుల్లి ఒక 7 వేసాను నేను దంచి, ఎండుమిరపకాయలు ఒక 3 వేసాను, కరివేపాకు ఒక అరచక్క, ఉల్లిపాయ పొడవుగా కట్ చేసింది, అందులో కొంచెం ఇంగువ అనమాట. అవన్నీ బాగా ఆల్రెడీ అవంతా బాగా ఫ్రై అయిపోయినాయి. మాడిపోతాయేమని అనుకున్నాను, లేదు, ఈ విధంగానే ఫ్రై అయిపోవాలి మొత్తం తాలింపు అంతా. ఇప్పుడు పప్పులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా లుకింగ్ కూడా అలా ఉంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగానే ట్రై చేయండి. అసలు కుక్కర్ కన్నా కూడా ఇలా చేస్తేనే ఏ పప్పు అయినా సరే టేస్ట్గా ఉంటుంది. chintachiguru బదులు మీరు ఆకుకూరలు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధానంలో చేసుకుంటే మీకు నిల్వ ఉండిద్ది, స్మెల్ మంచిగా గుమాయిస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 డేస్ 3 డేస్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. ఇలా పప్పులోనే కాకుండా ఎండు రొయ్యలతో కానీ లేదంటే మటన్లో కానీ చింత చిగురుతో కలిపి చేస్తే మాత్రం అద్దరిపోతుంది కాంబినేషన్. ఇంక ఇది ఏ పప్పులైనా సరే మనం ఇలా అప్పడాలు కానీ ఉప్పు మిరపకాయలతో కానీ లేదంటే ఆమ్లెట్స్తో కానీ అద్దరిపోతుంది కదా కాంబినేషన్. సో ఈ ఈజీ ప్రాసెస్లో ట్రై చేయండి. కొన్ని చిట్కాలు చెప్పాను కదా, ఇవి కూడా మీరు ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.